ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఇప్పటికి ఆరు సార్లు మేము ఇప్పటికీ పన్నెండు సార్లు మరి సీఎం రిలీఫ్ ఫండ్ చేయడం జరిగింది చాలా వెనకబడ్డ కులాలు వాళ్ళందరూ కానీ అందరూ పేదలైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆర్థికంగా ఆసుపత్రుల ఖర్చులు పెట్టుకోలేక కొంత ఇబ్బందులు పాలవుతున్నారనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా సీఎం రిలీఫ్ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళు ఆసుపత్రులలో చికిత్సలు చేయించుకొని వచ్చిన తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత డిశ్చార్జ్ సమరీ దాంట్లో ఆసుపత్రుల్లో బిల్లులు తీసుకొని చేస్తే దాంట్లో మేరకు దాదాపు సుమారు యాభై శాతం మేరకు ప్రభుత్వం ఇచ్చి వాళ్ళని ఆదుకోవడం జరుగుతూ ఉంది ఈ ప్రభుత్వము ఇప్పటికీ పన్నెండు సార్లు ఇచ్చినాము దాదాపు ఆరు కోట్ల రూపాయల దాకా ఇచ్చిన ఇంతవరకు కూడా కాబట్టి భవిష్యత్తులో ఇదే ఆనవాయిత కొనసాగుతుంది భవిష్యత్తులో ఎవరైనా కూడా ఆర్థిక ఇబ్బందులు అంటే పెద్ద పెద్ద జబ్బులు వచ్చినప్పుడు ఆసుపత్రిలో ఆసుపత్రుల్లో వాళ్ళు చికిత్సలు చేయించుకొని వచ్చి వాళ్ళ బిల్లులు తీసుకొని వస్తే డిశ్చార్జ్ సమ్మర్ అవన్నీ తీసుకొని వస్తే ఆ ప్రతి ఒక్క పేదవానికి సీఎం నిలింగ్ వేయడం జరుగుతూ ఉండేది కాబట్టి సీఎం ఉన్న అందరూ ఆర్థికంగా కొంత వెసులుబాటు పొందుతున్నారు భవిష్యత్తులో ఇదే పరిస్థితిని అందరం కొనసాగిస్తాము ఇంకా మళ్ళా ఇప్పుడు దాదాపు ఒక నూరు ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నాయి అవి కూడా త్వరలోనే రిలీజ్ అయితే ఆ రిలీజ్ అయినవి కూడా మళ్ళీ ఇదే మాది ఒక మీటింగ్ పెట్టుకొని అవన్నీ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది కాబట్టి ప్రభుత్వం పేదవాని ప్రభుత్వము ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి వైద్య సహాయం లేని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఏదో వైద్య సహాయం పొందిన వాళ్ళందరికీ కూడా యాదో వాళ్ళు ఏదో ఒక యాభై వేలు ఖర్చు పెట్టుకుంటే ఒక రూపాయలు ప్రభుత్వం ఇస్తూ ఉంది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని తెలుగుదేశం పార్టీ అద్భుతం అధికారానికి వచ్చిన తర్వాత రాజగూడలో రీప్లేస్మెంట్కు పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది అభిషేక్ అనేది కాబట్టి కిడ్నీ ట్రాన్స్ప్లాంట ఆర్ట్ ట్రాన్ మార్చడానికి కూడా పెద్ద మొత్తంలో డబ్బులు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ రోజు వీళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చెక్కులు పక్కడి చేయడం జరుగుతుంది భవిష్యత్తులో ఇదే పరిస్థితిని కొనసాగిస్తామని అందరూ ఎవరైతే ఆర్థిక ఇబ్బందుల్లో ఉండే వాళ్ళందరూ కూడా మమ్మల్ని కలిసి మాట్టిస్తే వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వడం ముఖ్యమంత్రి గారికి దృష్టి తీసుకొని పోయి మరి ఈ చెక్కుండా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది முன்னும்லசிமா பண்ணேன். நீ ஒரு ரிஜிஸ்ட்டு చూడﻨயா. ஆமா. ரிஜிஸ்ட்டு பண்ணுமா? மா மா ஹோட்டல் செலவு அது. உம ஒரு ரிஜிஸ்ட்டு பண்ணுமா? ஹோட்டல் நேஸ். சரி நீங்க சொல்லுங்க அம்மா. ஜெனரவாட் நாடு 30 விழுச்சு. ஆமா. இதுக்கு என்ன கரெக்ட்டே நாயகம் பாய். ஆமா. பவனவால. சின்னபா. முன்னுல மீதிందా? બોલો દીપી બોલો મને